ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ శృతి.
సెంటరింగ్ సంఘాల తరఫున మేము మా నేను కప్పచంద్రం అధ్యక్షుల గారు మాట్లాడేది ఏమనగా, సెంటరింగ్ సంఘాల నుంచి రేట్ రేట్ల గురించి మా కుటుంబాలకు సరిపోని దిశగా ఫలితం లేకుండా ఉంది కాబట్టి మా సెంటరింగ్ సంఘాల తరఫున మేము ఈ ర్యాలీ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్క మేస్త్రీలకు, సెంటరింగ్ సోదరులకు మరియు టాపీ సోదరులకు, కార్మిక సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ప్రభుత్వం నుంచి కూడా రేట్లు రావాలని మా బాధ అర్థం చేసుకొని మాకు సరైన ధర ఇప్పించాలని కోరు సహాయ సహకారాలు అందించాలని మా గవర్నమెంట్ను కోరుకుంటున్నాం.
నిర్మాణ కార్మికుల హెల్త్ కార్డులకు సంబంధించిన విషయం ఇట్లా గవర్నమెంట్ మాకు సహకరించాలి. కొంతమందికి పోతే ఎవరికో చేయని వ్యక్తులకు ఇస్తుర్రు. మా కరెక్ట్ కార్మికులు చేసిన వాళ్ళకి ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళకు వచ్చిన సహాయాలను, డెలివరీ అయినా, కూతురు డెలివరీ అయినా, పెళ్ళి అయినా ముప్పై వేల రూపాయల ఆర్థిక సాయం గవర్నమెంట్ ఇస్తుంది. అవి కొంతమందికి చెందుతలేవు, కొంతమంది లీడర్లు తీసుకుంటున్నారు. అవి ఖచ్చితంగా ఆ సమస్యలను ప్రతి ఒక్క కార్మికునికి చెందేటట్టు గవర్నమెంట్ చర్య తీసుకోవాలి అందుకు కోరుకుంటున్నాను. ప్రతి ఒక మేస్త్రి కా లేబర్ కార్డు లేని వాళ్ళు ఖచ్చితంగా చేయించుకోవాలి, బీమా కలుగుతుంది కాబట్టి. పోయి పది లక్షల రూపాయలు పెంపడం జరిగింది కాబట్టి దాన్ని ఖచ్చితంగా కార్డులు రెన్యువల్ చేయించుకోవాలి. రెన్యువల్ లేని వాళ్ళు ప్రతి ఒక్కరు లేబర్ కార్డులు ఖచ్చితంగా చేయించుకోవాలి. ప్రభుత్వం నుంచి మా లేబర్ కార్డులను శాశ్వత కాలంగా ఇవ్వాలని కోరుకుంటున్నాము. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత పెద్ద మనిషి గిట్లా వర్క్ చేయలేకపోతున్నారు. ఒక్కో మనిషి చేస్తుండు కానీ ఆయనకి ఇట్లా పింఛను ఇవ్వాలి, పింఛను లేదు, ఏం లేవు. గవర్నమెంట్ నుంచి ఏం ఆర్థిక సాయం మాకు అందట్లేదు. ఖచ్చితంగా అందటట్టు చేయాలి గవర్నమెంట్. ఆ లేబర్ కార్డు ఇట్లా శాశ్వత కాలం ఇవ్వాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. అలాగే ఈరోజు సెంటరింగ్ యూనియన్ వాళ్ళు రేట్లు పెంచాలనే డిమాండ్ పైన గజ్వేల్ పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం జరిగింది. దానికి మేము ఆదర్శ మిల్లర్ యూనియన్ ఆధ్వర్యంలో వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఏం నడుస్తుందో మీకు తెలుసు. ఈరోజు ఏ వస్తువు కొన కొందామన్నా కానీ అందరం ఎక్కినటువంటి మరి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి కార్మికులకైన మేము, కర్షకులకైనటువంటి మేము, మరి సెంటరింగ్ పని చేసుకున్నటువంటి మాకు మరి ఈరోజు ఎంతో తక్కువకు మరి రేట్లు కట్టించడం జరుగుతూ ఉంది. మరి దీనిపైన మేమందరము అన్ని యూనియన్లు ఒకటై మరి రేట్లు పెంచాలని చెప్పి మేము ఈ ప్రజాస్వామ్యవాదులకు మరి ప్రజలకు విన్నవిస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు కొనబోతే ఏ వస్తువు గిట్ల తక్కువ రేటు లేదు. ఏ బట్టల కాడికి పోయినా, కూరగాయల కాడికి పోయినా కిలో టమాటా కొందామంటే ఇట్లా యాభై రూపాయలు ఉన్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా గజ్వేల్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, మరి బిల్డింగు కట్టుకునే నాయకులు, మరి అన్ని పార్టీ నాయకులు, మరి మేము వారికి విన్నవిస్తూ ఉన్నాం, వారికి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మా రేట్లను మరి మాకు ఇప్పించే విధంగా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి కార్మికుల పట్ల మరి మొండి వైఖరి ప్రదర్శిస్తూ ఉంది. ఎందుకంటే మాకు హెల్త్ కార్డులు ఉండాలి, మరి అలాగే మాకు వారానికో నెలకో ఒకసారి మాకు ఒక హాస్పిటల్ వచ్చి, మొబైల్ హాస్పిటల్ వచ్చి మాకు పరీక్ష చేయాల్సిన అవసరం ఉంది. మాకు సపరేట్ గుర్తింపు కార్డులు ఇవ్వాల్సిన అవసరం, ప్రతి దాంట్లో నిర్లక్ష్యం వహిస్తూ ఉంది ప్రభుత్వం. అంతేకాదు, మరి ఒక కార్మికుడు చచ్చిపోతే పది లక్షల రూపాయలు ఇస్తా అన్నది, మరి ఇంతవరకు ఎంతమంది కార్మికులకు ఇచ్చారు ఈ రాష్ట్రంలో అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్రతి ఒక్కరికి వైద్య సదుపాయం, ప్రతి కార్మిక పిల్లలకు సపరేట్ ఒక పాఠశాల, రెసిడెన్షియల్ పాఠశాల ఉండాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి మా యొక్క హక్కులైనటువంటి మరి ప్రతి హక్కు కోసం మేము పోరాడతాం, కలిసి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఫైనల్గా ఒకటే చెప్తా ఉన్నాం. ఎందుకంటే మా హక్కులు మా కోసం ఎంతకైనా తెగిస్తాం మేము, మా హక్కులు మాకు కావాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ రేట్లను ఏదైతే మా సెంటరింగ్ యూనియన్ రేట్లు ఏవైతున్నాయో, కార్మికుల రేట్లు ఏవైతున్నాయో, భవన నిర్మాణ రంగాలు అన్ని రంగాలకు రేట్లు పెంచే విధంగా మరి మేము ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి
సెంటరింగ్ సంఘాల అధ్యక్షులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గ్రేటర్ హైదరాబాద్లో ఈరోజు ఎన్నో రోజుల నుండి, గత నాలుగైదు రోజుల నుండి, నాలుగైదు వారాల నుండి మా రేట్ల కోసం ధర్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సిద్దిపేట జోన్లో కూడా ధర్నాలు చేయడం జరుగుతుంది. మేము కూడా మా గజ్వేల్లో కూడా మేము కూడా రేట్ల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎన్నో మా దగ్గర ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క పది కుటుంబాలు, పదిహేను కుటుంబాలు పనిచేస్తున్నాయి మా దగ్గర. అదేవిధంగా మేము చాలా తక్కువ రేట్లకు చేసుకుంటా వేరేటోళ్ళకు ఇంకా వాళ్ళకు కూడా వేతనాలు సరిగా ఇవ్వలేకపోతున్నాం. అదేవిధంగా వాళ్ళ నిత్యావసర వస్తువులు కొనలేక చాలా భారంగా ఎది ఎదిగిపోయినాయి. దానికోసం దానికోసం అని మేము ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా నిరసన కూడా ఇంకో నాలుగైదు రోజులు నిరసన కూడా తెలియజేస్తాం. ప్రతి ఒక్క కార్మికుడి ఆవేదన తెలుసుకొని మాకు మా షరతులు నెరవేర్చగలరని కోరుచున్నాను.
వర్ధిల్లాలి భవన నిర్మాణ రంగాల కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి భవన నిర్మాణ రంగాల కార్మికుల ఐక్యత! జై కార్మిక! జై కార్మిక!
ఐక్యత
జై కార్మిక, జై కార్మిక. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కార్మిక, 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 జై జై కార్మిక.
వర్ధిల్లాలి,
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై కార్మిక, జై కార్మిక, మేస్త్రీల ఐక్యత, మేస్త్రీల ఐక్యత, మేస్త్రీల ఐక్యత, మేస్త్రీల ఐక్యత.